ఉచిత మెడికల్ క్యాంపు ఏర్పాటు చేసి సేవా నిరతిని చాటుకున్నారు ఓ జన సైనికుడు. వివరాల్లోకి వెళ్తే అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం మండలం కొంకాపల్లికి చెందిన గుండుమోగుల బాలరాజు అలియాస్ బాలు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు వీరాభిమాని. పవనిజం పట్ల అమితంగా ఆకర్షితుడైన బాలు పార్టీ చేపట్టిన ప్రతి కార్యక్రమంలోనూ ఉత్సాహంగా పాల్గొంటూ చురుకైన వ్యక్తిగా పేరు పొందాడు.
అందరికీ నమస్కారం. ఈరోజు మిత్రులు గుండుమోగుల బాలు పుట్టినరోజు సందర్భంగా, మరి పుట్టినరోజు అంటే స్నేహితులతోటో ఇంకో కుటుంబ సభ్యులతోటో చేసుకోవడమే కాకుండా ఒక సామాజిక బాధ్యతతోటి తనున్న ప్రాంతంలో మరి ప్రజలకు, నిరుపేదలందరికీ వైద్య సహాయాలు అందించాలనే ఉద్దేశంతో మరి బాలు వాళ్ళ మిత్రులందరూ సహకారంతో ఈవేళ ఇక్కడ పెద్ద ఎత్తున మన కొంకాపల్లి గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పక్క ఈ ప్రాంతంలో ఈ మధ్యన డెంగ్యూ అది ఎక్కువగా ప్రబలుతుందని అన్నారు. దానికోసం ఇక్కడ అన్ని టెస్టులు, అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యేకంగా డెంగ్యూ వ్యాధికి కానీ, లేకపోతే చిన్నపిల్లలు కానీ, డయేరియాలు కానీ, మిగతాది ఏదైనా కొంత షుగర్ వ్యాధికి కానీ అన్నీ కూడా అన్ని టెస్టులు ఆర్థోపెడిక్ డాక్టర్ గారు కానీ, కార్డియాలజిస్ట్ కానీ వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత పరిసర ప్రాంతంలో అమలాపురం నియోజకవర్గ ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాలందరికీ కూడా ఈ వైద్యం అందించాలనే ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో వాళ్ళు ఈరోజు మెడికల్ క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏదైతే మరి పవన్ కళ్యాణ్ స్ఫూర్తితోటి ప్రజలందరికీ తన వంతు సాయంగా మరి ఏ విధంగా సహాయపడాలన్న ఒక మంచి ఉద్దేశంతో బాలుతో పాటు వాళ్ళ మిత్రులందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఈ రోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషకరం. భవిష్యత్తులో మరిన్ని ఆరోగ్యవంతమైన పుట్టినరోజు జరుపుకుంటూ ఇలాగే ప్రజలకు మరింత సేవ చేయాలని బాలుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఏర్పాటు చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముఖ్యంగా బాలు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.
సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత.